మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
అన్నమయ్య జిల్లా రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గం రాజంపేట మండలం తాళ్ళపాక గ్రామానికి చెందినటువంటి తాళ్ళపాక చెరువు చెరువు వద్ద ఉన్నాం, శివలింగం వద్ద ఉన్నాం. ఈ లోపల ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఈ తాళ్ళపాక చెరువును అభివృద్ధి చేసే క్రమంలో ఇక్కడ జంగిల్ క్లియరెన్సు, ఈ పూడిక తీసిన నేపథ్యంలో దాదాపు నాలుగు అడుగుల ఎత్తుగలటువంటి ఒక అద్భుతమైనటువంటి శివలింగం బయటపడడం జరిగింది. ప్రస్తుతం శివలింగం మాత్రమే కనిపిస్తూ ఉంది. ఇది ఇంకా లోపలికి పోతే ఖచ్చితంగా పానఘట్టము, ఖచ్చితంగా ఒక దేవాలయము, దేవాలయం లేకుండా శివలింగం ఉండదు కాబట్టి ఖచ్చితంగా ఒక దేవాలయం ఉంటుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం వారు, పురా పురాతత్వ శాఖ వారు, టీటీడీ వారు, ఎందుకంటే తాళ్ళపాక అన్నమాచార్యులు ప్రభవించినటువంటి ఆయన పుట్టినటువంటి ఊరిది. పదకవితా పితామహుడు, తెలుగులో తొలి వాగ్గేయకారుడు, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి భక్తుడైనటువంటి తాళ్ళపాక అన్నమాచార్యుడు పుట్టిన గడ్డ. ఆ తాళ్ళపాక వచ్చేసి టీటీడీ దేవస్థానం పరిధిలో ఉంది కాబట్టి అటు టీటీడీ వాళ్ళు, ఇటు ప్రభుత్వము, ఇటు పురాతత్వ శాఖ వాళ్ళు వెంటనే ప్రత్యేక శ్రద్ధ వహించి దీని యొక్క చరిత్రను బయటికి తీసుకురావాలని చెప్పేసి భక్తులందరి తరపున కాంగ్రెస్ పార్టీ పరంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.